నమస్తే, welcome to nine T V Telangana news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం రేకులపల్లి గ్రామానికి చెందిన గౌడ కులస్తులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్వే నెంబర్ ఐదు వందల డెబ్బై మూడు సికం భూమి పెద్ద చెరువు అంచున గత పదిహేను సంవత్సరాలుగా ఈత వానలను పెంచి కళ్ళు తీసి జీవనోపాధి పొందుతున్నామని, తమ గ్రామానికి చెందిన గంగపుత్రులు గంగమ్మ గుడి కట్టుకుంటామని మాకు తెలిపారు. వారికి గంగమ్మ గుడి కొరకు కావాల్సిన భూమిని తాము చూయించామని, అవసరమైతే ఒకటి రెండు ఈత చెట్లు తీసేస్తామని కూడా చెప్పినట్టు వారు తెలిపారు. కానీ నిన్న అనగా పదిహేను తేదీ గురువారం రోజున గంగమ్మ గుడికి భూమి పూజ చేసి ఆ తరువాత రాత్రికి సుమారు రెండు వందల యాభై నుండి మూడు వందల చెట్ల వరకు జేసీబీ ట్రాక్టర్లతో ఈత చెట్లను తొలగించి పెట్రోల్ పోసి ఈత వనానికి నిప్పు పెట్టినట్టు వారు వాపోయారు. తాము ప్రతిరోజు చెట్ల నుండి కళ్ళు తీసి జీవనోపాధి పొందుతూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని, చెట్లను కాలబెట్టడం ద్వారా తమ కుటుంబాలు విధిన పడతాయని మీడియా ముందు వాపోయారు. తమకు జీవనోపాధి లేకుండా చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్ లో మరియు ఎక్సైజ్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పోషా గౌడ్, గణేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, మైపాల్ గౌడ్, గంగాధర్ గౌడ్, గంగా గౌడ్, మోహన్ గౌడ్, స్వామి గౌడ్, వినేందర్ గౌడ్, అక్కులూరి లక్ష్మణ్ గౌడ్, గంగాధర్ గౌడ్, లింబా గౌడ్, ప్రభాకర్ గౌడ్, ఆనంద్ గౌడ్, మోహన్ గౌడ్, నడిపి గంగాధర్ గౌడ్ తదితరులు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
దాని తిరుగులా తిరుగులు సార్, చెట్ల మోదాన్లు ఏర్పడతాయి.
నిన్న కూడా మొత్తం పీకేసినావు, మొత్తం ఖరాబ్ అయింది.
ఇగో ఇది ఇక్కడ కింద ఇది చిన్న పిల్లలు ఇది.
అది చూడు తమ్ముడు.
ఇట్లా ఐదు వందల చెట్లు రెండు వేల చెట్లు తీసుకొచ్చి పెట్టించినాం మేము. ఆ ప్రభుత్వం పెట్టించింది కాబట్టి ఏదైనా కానీ ఆ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈత చెట్లు వీకకుండ్రి, వేరే చెట్లు వీక్కొని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పింది. ఈ ప్రభుత్వం సుఖ చెప్తున్నా దానికి దయచేసి ఏదైనా తక్షణమే ఈ చర్య తీసుకోవాలి.
ఇది ఒకటి వీడియో పెడదాం సార్. ఆ గుడి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మాట్లాడి
గుడి ఎక్కడ ఉంది, చెట్లు ఎక్కడ వీకేసేది?
మీరు ఆడ నిలబ.
ముప్పు పోసి గడ చెట్లు వీకెత్తే ఏం కావాలా? తాడి చెట్టు తీసిండు అన్న తీసిండు. ఆ తాడి చెట్టు దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాలు తాడి చెట్టు. అది తాడి చెట్టు ఎప్పుడు మనం పుడితే మన పిల్లలు పిల్లలకు తర్వాత వస్తుంది గీతకు. అది గింత ఘోరమా? ఒక్క చెట్టు గింత పెద్ద ఇక చూడు, ఇక మాకు చెప్పలే కదా మేము బతకకంటే మాకేది ఉపాధి.
అరే గింత మంచి చెట్లు కాల పెట్టిర్రు.
ఇక మామిడి చెట్లు ఎందుకు పెడతారు అన్నాళ్ళు? కావాలని అంతా వీకేసి అంతే, కక్షలు అంతే.
అలా చేపలకు చేపలు ఉండాలా, ఈ గౌన్లు తీసేయాలి.
ఇప్పుడు చేపలు వాడు దూకుంటారా ఇట్లా పోయి? చూడు అవన్నీ డీజిల్ పోసి కాలబెట్టినారు చెట్లు అవి. అవి ఎన్ని ఏళ్ళుగా అయితే జరగాల. అది చూడు
అసలు ఇట్లా పీకే హక్కు ఉండదు.
నాలుగు గీతలు పడ్డాయి, ఒక్క గీతలు కాదు.
నాలుగో గీత చెట్టు అది. అది చూడు అంత పెద్ద చెట్లు వీకేసి అలా లోపల కప్పేసి రగ్గి పెట్టి.
ఇట్లుండే మొత్తం ఆ మూలగా అన్నీ ఇట్లుండే. ఈ మోహన్ గీసినాయి ఇవన్నీ.
డ్రైవర్ డ్రైవర్ గారి పేరు మీద ఆ డ్రైవర్ గాడు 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 గంగాధరి, కౌట్ల గంగాధరి అడుగు లవరు బాబు ఉన్నారు పోరాడు.
గంగ గూళ్ళ గంగ నూట ముప్పై బిగాలు ఇది సార్. ఇది ఇక్కడ అది ఎనభై బిగాలు. ఏడైనా చెట్లన్నీ కబ్జా చేస్తున్నాను.
మాట్లాడు సార్. ఇక్కడ గుడి గంగమ్మ గుడి ప్లస్ ఇక్కడ దాకా ఉంచినాం. ఓకే, ఇక్కడ ఇక్కడ ప్లేస్ ఖాళీ ప్లేస్ చూసినట్లయితే నాలుగు వందల చెట్లు వీకేసిర్రు. అక్కడ నాలుగు వందల చెట్లు వీకేసిర్రు. గుడి ఎక్కడ ఉన్నది, చెట్లు ఎటు వీకేసిర్రు, ఆ బొందలు పెట్టేసిర్రు, ఇక్కడ చెట్లు కాలబెట్టిర్రు. రాత్రి డీజిల్ పోసి మరి అద్మ రాత్రి ఎవరికి తెలియకుండా మొత్తం చెట్లు కాలబెట్టడం జరిగినది. చెట్లు చూస్తారు, నాలుగు వందల చెట్లు ఇక్కడ గుడి ఉంటే అక్కడ లోపల అక్కడే వీకేసారు నాలుగు వందల చెట్లు. ఒకటి కాదు రెండు కాదు. ఓకే, మేము ఉపాధి కూలిపోయినాం, ఇప్పుడు మాకు ఉపాధి లేదు. మాకేమి అక్కడ ల్యాండ్ ఇక్కడ పెట్టుకునే ఒక పది సంవత్సరాలు ఈ చెట్లు పెంచబట్టి మేము ఈ చెట్లను అదనంగా వీకేసిర్రు. మాకు ఉపాధి కూలిపోయినాం. గుడి ఎక్కడ ఉన్నది, చెట్లు కాకపోతే మేము కూడా అలా చెప్పినాం బోయిలకు, కలకపోతే రెండు చెట్లు తీసుకోరు అయ్యా, చెట్లు వీకాకురి అట్లా కూడా చెప్పినాం. అలా అయినా అదనంగా రాత్రి అద్మ రాత్రి ఒంటి గంట రాత్రి మొత్తం చెట్లు వీకేసి పెట్రోల్ పెట్టి కాలబెట్టడం జరిగినది. ఇది జై గౌడన్న.
మేము ఇప్పుడు అందరం మా కుల సభ్యులం అందరం సంఘం పోయి ఇప్పుడు సిఐ గారికి అప్లికేషన్ ఇచ్చినాం, పిఎస్లో ఎస్ఐ గారికి ఇచ్చినాం. ఎస్ఐ వస్తున్నాడు. ఇప్పుడు మేము ఇక్కడ మా జీవనోపాధి పోగొట్టుకున్నాము, కోల్పోయిన మొత్తము. ఇది ఒకటే కాదు, ఇది మాకు శిఖం పోయింది కాబట్టి మేము పోసుకున్నాం చెట్లు, మా సొంత భూములు సుఖ పోసుకున్నాం. వేరే మీకు కూడా వాళ్ళకు మళ్ళీ భూములు ఉన్నాయి, పట్టా భూములు ఉంటే సుఖ పట్టా భూములు తీసేసుగా మేమేం సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే మరి వాళ్ళు సొంత పట్టా భూములు మేము వాళ్ళు పర్మిషన్ తీసుకుని వచ్చేసుగా తీసేసుకున్నారు, దానికి మేము ఏమి చేయలే. ఇంతకుముందు సుఖ వీళ్ళు తీసేసారు, గుళ్ళ పోయిలు తీసేసినా కానీ మేము ఏదో మాట మర్యాదతో మేము అది చెప్పినాం. కానీ రాత్రి రాత్రి ఇప్పుడు మూడు వందలు నాలుగు వందల చెట్లు తీసేసిందంటే ఇది కక్ష సాధింపుతోనే వీళ్ళు చేయొచ్చని చెప్పి నేను ముఖాముఖి మాకు మాకు జీవనోపాధి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కొంచెం
మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చెట్లు గీసుకుంటారు ఇది?
ఇక్కడ మా ఓ పది పదిహేను సంవత్సరాల నుంచి మేము గీసుకుంటున్నాం. ఇక్కడ ఈ శిఖం పైగా పది పదిహేను సంవత్సరాలు గీసుకున్నాము. రెండు వేల పదమూడు పద్నాలుగులో మేము ఇది పెట్టిన చెట్లు పెట్టిన ఇప్పుడు అప్పుడు హరితహారంలో సుఖ పెట్టిన చెట్లు ఇవన్నీ పెట్టిన అందులో మాకు గీసుకుంటున్నాం. ఇప్పుడు పదిహేను ఇరవై మంది గీసినాం. ఇలా ఇప్పుడు సుఖమే మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం వస్తే ఇక్కడ గీసుకుంటామని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇది మొత్తం తీసి పారేసారు వీళ్ళు.
ఎట్లా దేంతో తీసి?
జేసీబీ బట్టి ట్రాక్టర్ బట్టి తీసేసారు.
జేసీబీ ట్రాక్టర్
అలా వాళ్ళ పేరు సుఖ అలా మేషన్ చేసి ఇచ్చేసినాం. ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళందరికీ చెప్పినాం.
బ్లేడ్ బండి
ఆడు ఆ ట్రాక్టర్ పెట్టిన మా పిల్లవాడు నడిపించిన పిల్లవాడు గంగాధరి రావుట్ల రావుట్ల గంగాధరి రేకులపల్లె గూన్లోలే.
గంగాధర్ రేకులపల్లి
మళ్ళా మా నూతికట్ల నర్సయ్య, మా భట్టు అశోకు, వీళ్ళందరూ మాకు నా నడిపి గంగారాం, రావుట్ల నడిపి గంగారాం, వీళ్ళందరికీ చెప్పినాం.
రావుట్ల నడిపిన.
ఏం చెప్తే తీసేయమని చెప్పి వాళ్ళు వాళ్ళందరూ కలిసి తీసేసారు. దాని మీద తగిన చర్య తీసుకొని తనకి కఠిన చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీ పేరు చెప్పు.
నా పేరు శ్రీనివాస్ గౌడు, మాది రేకులపల్లి, ధర్పల్లి మండల్, జిల్లా నిజామాబాద్. మేము గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చెట్లు గీసుకుంటూ బతుకుతున్నాము. ఇక్కడ మా గ్రామ పెద్ద చెరువులో ప్రతి ఏటా మేము ఇత్తులు పోసుకు చెట్లు పెట్టు పెంచుకున్న చెట్లు గూండ్ల గూండ్ల బోయిలాలు గుడి కట్టుకుంటామంటే చెప్తే సరే ఒక రెండు చెట్లు పోతాయి అనుకుంటే గుడి అక్కడ కట్టుకోండి, చెట్లు మాత్రం పీకకండి సార్ దయచేసి అని చెప్పినాము. వాళ్ళు మమ్మల్ని అడిగిరు, అయినా చెప్పిన చెట్లు పీకకండి అని చెప్పిన. మీరు గుడి పోసుకుంటే పోసుకోండి కానీ చెట్లు పీకకండి అంటే రాతో రాత వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి ఒక మూడు వందల చెట్లు, దాదాపు మూడు వందల యాభై చెట్లు మీరు చూస్తున్నారు ఫోటోలు కూడా, మూడు వందల చెట్లు పీకేస్తారు. మరి జీవనోపాధి కోల్పోతున్నాము. మరి ఏంది ఇలా ఇలా అయితే ఎట్లా సార్? మొన్న కూడా మూడు నెలల క్రితం అక్కడ మహేష్ మహేష్ అనే కుర్రాడు కూడా పీకేసిండు. అక్కడ కూడా అప్పుడు కూడా చర్య పోలీసు తీసుకోలేదు. ఎందుకంటే విలేజ్ వాళ్ళ పిల్లగాడు గరీబ్ అని అని చెప్తే ఇప్పుడు కూడా అక్కడ దరిదాపు రెండు వందల చెట్లు, అది కూడా ఫోటోలు ఉన్నాయి సార్. ఇప్పుడు అట్లా అనుకుంటే మేము జీవనోపాధి మొత్తం కోల్పోతున్నాం. ఈ శిఖం భూమి సార్, వాళ్ళు పట్టాదారులు అయితే ఓకే, పట్టాదారులు పీకేసుకుంటే మేము ఏమనట్లేదు. శిఖం భూమిలో కూడా పొలాలు అచ్చి కట్టుకుంటారు, అచ్చి కట్టుకున్నది వేరే విషయము. కానీ మా చెట్లు పీకేసి కూడా అచ్చి కట్టుకుంటారు సార్. మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? మా జీవనోపాధి లేదు, ఇప్పుడే లేదు. ప్రతి ఏటా సార్ మేము ఎన్ని చెరువులు ఉన్నాయో కట్టలకు మొత్తం ఇత్తులు పోసుకుంటూ చెట్లు పోసుకుంటూ చెట్లు పెట్టుకుంటూ మేము బతుకుతుంటే ఇలా పీకేసుకోపోతే ఎట్లా సార్ మాది? అందుకే మీరు తక్షణమే సార్ ఎస్ఐ గారు, సిఐ గారు ఖచ్చితంగా మేము కంప్లైంట్ ఇచ్చినాము. అదే ఆబ్కార్ ఆఫీస్ సిఐ గారు మాకు తక్షణమే మాకు చర్య కావాలి సార్, మాకు తగిన పరిష్కారం చేయాలి సార్. ఈ మిగతా రానున్న భవిష్యత్తులో ఎవరు చెట్లు వీకకుండా కావాలి సార్. దయచేసి చెప్తున్నా, మీరు తప్పకుండా మనల్ని పట్టించుకోవాలి సార్. లేదంటే మేము ఎక్కడి దాకైనా మేము పోవడానికి సిద్ధం సార్. ఈ ఎవరి దాకా ఓపిక బట్టి మా పెద్ద మనుషులు వీళ్ళు మనోళ్ళే, వాళ్ళు బావ అవుతాడు, వీడు బామారిది అవుతాడు అని చెప్పి సబులవుకున్నారు. కానీ ఇప్పుడు మేము బతకడానికి కూడా లేదు సార్. అందుకోసమే మీరు తప్పకుండా చర్య తీసుకోవాలి. ఇంకా ఎవరు ఇక నుండి కూడా చికం భూమిలో ఎక్కడ పీకకుండా మీరు దయచేసి చర్య తీసుకోవాలని కోరుకుంటున్నా సార్. మేము గౌడ సంఘం తర్వాత నేను కోరుకుంటున్నా.